OTV news కి స్వాగతం. నేను మీ శైలజ. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మంత్రి గొట్టిపాటి రవికుమార్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ వంతుగా కనీసం ఒక్క మొక్కను నాటాలని పిలుపునిచ్చారు. మొక్కలపై అందరూ మక్కువ పెంచుకోవాలని హితవు పలికారు. గత ప్రభుత్వ హయాంలో జగన్ పర్యటనలో వందల మొక్కలను నరికేశారని ఆరోపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రజారోగ్య, వన పరిరక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం పర్యావరణ పరిరక్షణకు కట్టుబడి ఉంటుందని తెలిపారు. వన మహోత్సవంలో భాగంగా సీఎం చంద్రబాబు చేపట్టిన కోటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామంలోనూ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఒక పండుగలా చేపట్టాలని మంత్రి గొట్టిపాటి పిలుపునిచ్చారు.